ప్రజల, ప్రభుత్వ, మంత్రుల సహాయ సహకారంతో భద్రాచలం సర్వతోముఖాభివృద్ధి కృషి చేస్తానని స్థానిక ఎమ్మెల్యే డాక్టర్ తెల్లం వెంకట్రావు అన్నారు. భద్రాచలం రాజీవ్ నగర్ 1వ వీధిలో పర్యటించిన ఆయనకు స్థానికులు సమస్యలను విన్నవించుకున్నారు. అనంతరం ఎమ్మెల్యే మాట్లాడుతూ ఏ అభివృద్ధి కార్యక్రమాల ఆశలతో తనను గెలిపించుకున్నారో వాటిని వమ్ము చేయకుండా పనిచేస్తున్నానన్నారు. ఎన్ని వందల కోట్లైనా పర్వాలేదని భావించిన రాష్ట్ర ప్రభుత్వం దక్షిణాయోధ్య భద్రాద్రి రామాలయ అభివృద్ధికి కృషి చేస్తోందని, అలాగే గోదావరి కరకట్ట అధిక శాతం పూర్తయిందని, మరో 70 కోట్ల రూపాయలతో కూనవరం రోడ్లో నేషనల్ హైవే కట్ చేసి కరకట్ట నిర్మాణంతో పాటు రాకపోకలకు వీలుగా వంతెన నిర్మాణం త్వరలో చేపట్టనున్నట్లు ఎమ్మెల్యే వెంకట్రావు వెల్లడించారు.
పెద్దదే మన డ్రైనేజ్ కూడా చాలా పెద్దది సార్, చాలా పెద్ద డ్రైనేజ్.
మరి ఎందుకు బ్లాక్ అయిందా?
ఏం సార్ అది ఈ మధ్యన బాబు ఏమండి ఐటీడీఏ రోడ్లో ఐటీడీఏ ఏదో దీంట్లో కలిపారా కనెక్షన్?
శ్రీనివాసరావు గారు నా మిత్రులు ఉదయమే ఫోన్ చేసి మీరు భద్రాచలం అంతా స్ట్రీమ్ లైన్ చేస్తున్నారు 3 ఫేజ్ కరెంట్తో, మా వీధిలో కూడా చాలా ప్రాబ్లం ఉందంటే చెప్పండి అని అన్నారు. చెప్పడం కాదండి, మీ ఇంటికి టీకి వస్తాను, సమస్య అనేది అక్కడికి వస్తే అర్థమవుతుందనే ఉద్దేశంతో ఈరోజు నేను నా టీం నా కార్యకర్తలతోని సరే మన రమాకాంత్ గారు కానీ రమేష్ గౌడ్ గారు కానీ ఇటుపక్క ఈ టీం అందరితో ఈరోజు మేము బయలుదేరి అదేవిధంగా దానికి సంబంధించిన ఆ డిపార్ట్మెంట్కి సంబంధించిన ఏఈ గారిని ఎవరైతే ఎలక్ట్రిఫికేషన్ ప్రాబ్లం ఉందో ఆ ఏఈ గారిని మొన్నే మన డిప్యూటీ సీఎం గారు భట్టి విక్రమార్క గారి దగ్గరికి కలిశాను. సారు కూడా చాలా భద్రాచలం మీద చాలా ప్రేమ అభిమానాలతోని భద్రాచలంని అభివృద్ధి చేయాలి, ఇంకా ఏది అడిగినా 3 ఫేజ్ కరెంట్ అనే ప్రాబ్లం ఉండకూడదని మొన్నే అన్నారనే ఉద్దేశంతో ఈరోజు ఆయన అనగానే ఈ వీధిలో ఈ ప్రాబ్లం ఉందంటే మేము బయలుదేరి రావడం జరిగింది. రాజీవ్ ఒకటో కాలనీ రాజీవ్ నగర్ ఒకటో వీధిలో రావడం జరిగింది. దీంట్లో కొన్ని సమస్యలు ఉన్నాయి. దాంతోపాటు డ్రైనేజ్ సిస్టాన్ని కూడా స్ట్రీమ్ లైన్ చేయాలని అడగడం జరిగింది. అందరూ ఇక్కడున్న ఫ్యామిలీస్ అందరూ బయటకు వచ్చి ఆహ్వానం పలికినట్టుగా మీరు అభివృద్ధి చేస్తున్నారు, అభివృద్ధి చేయండి, మేము సహకరిస్తామని అందరంటే డ్రైనేజ్ సిస్టాన్ని కూడా చూపెట్టారు. డ్రైనేజ్ సిస్టాన్ని కూడా నేను స్ట్రీమ్ లైన్ చేస్తాను. అదేవిధంగా 3 ఫేజ్ కరెంటుని కూడా రిస్టోర్ చేసి ఇక్కడ 2 పోల్స్ అవసరం ఉంది, ఈ 2 పోల్స్ ఇవ్వండి అంటే 2 పోల్స్ కూడా ఏఈ గారిని మేము ఆయనకి ఇన్స్ట్రక్షన్ ఇవ్వడం జరిగింది. వాటిని కూడా త్వరలోనే అతి త్వరలోనే మీరు చేయాలని కోరటం జరిగింది. వాళ్ళు కూడా మేము కూడా అన్ని వీధుల్లో స్ట్రీమ్ లైన్ చేస్తున్నాం సార్, ఇవి కూడా ఈ త్వరలోనే ఈ 4-5 రోజుల్లోనే ఫుల్ఫిల్ చేస్తామని వాళ్ళకి చెప్పడం, అతి త్వరలోనే మీరు చేయండి అని మేము చెప్పడం చాలా సంతోషంగా అనిపించింది. నేనేదో అక్కడ ఫోన్లో విని మా పంతులు గారు చెప్పిన దానిగా శ్రీనివాసరావు గారు చెప్పినది కాకుండా ఇక్కడ అందరి సమస్యలు వినటానికి ఎక్కడ సమస్య ఉంటే అక్కడ వాలాలి అని ఉద్దేశంతో కార్యకర్తలు కూడా అన్నట్టు కార్యకర్తలు కూడా చాలా హుషారుగా ఏ బజార్లో ఉన్నా మేము ఈ రోడ్ వేసామండి, ఏ రోడ్ వేసామండి, ఈ డ్రైనేజ్ వేసామని చెప్తున్నారు. చాలా సంతోషం అనిపించింది. మన ఊరికి మనం సేవ చేద్దాం, మనం మన ఊరిని డెవలప్ చేద్దాం అనే దాంట్లో మన కార్యకర్తలు కూడా బాగా స్పీడ్గా ఉన్నారు. ఈ డ్రైన్ సిస్టాన్ని ఎలా చేయాలనేది గతంలో ఈ చివరి డ్రైన్కి ఏదైతే మనం మన మనుబోతు చెరువు డ్రైన్ మన మనుబోతు చెరువుకి వెళ్తుంది, మనుబోతు చెరువుకి వెళ్ళే కెనాల్ డ్రైన్ని ఇంకా స్ట్రీమ్ లైన్ చేయాలంటే ఇంకో 10-15 లక్షలు అయితే ఆ చివరి డ్రైన్ కూడా క్లియర్ అవుతుంది. దానివల్ల కొద్దిగా అబ్స్ట్రక్షన్ అవుతుంది, దానివల్ల రోడ్ ఫ్లో అవుతుంది అన్నారు. అది కూడా మా కార్యకర్తలతో సమస్య ఎందుకు మారుతుంది, ఎందుకు వస్తుందని అని తెలుసుకున్నాం. దాన్ని కూడా రెక్టిఫై చేస్తాం. రేపు ఈవో గారిని వీళ్ళందరినీ ఈ రోడ్డు సమస్యను కూడా పరిష్కరించి దీన్ని ఎలా చేయాలి, ఎలా చేస్తే అభివృద్ధి చెందుతుందని ఆలోచనతో ముందుకెళ్తున్నాం. మేము ఎక్కడ సమస్య ఉన్నా భద్రాచలంలో మీ సహాయ సహకారాలతో ఖచ్చితంగా అభివృద్ధి చేయడానికి మీరు ఏదైతే అనుకొని నన్ను మీరు నెగ్గించారో మీ ఆశలకు అనుగుణంగా నేను మీకు పనిచేస్తానని, నా కర్తవ్యం పనిచేయడమే కర్తవ్యం, మీరు అడగండి. నేను ఇప్పుడు ఈరోజు ప్రభుత్వం కూడా చాలా సానుకూలత భద్రాచలం అంటే ఒక అభిమానంతో ఉన్నారు. ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు కానీ, అటు రెవెన్యూ మినిస్టర్ గారు కానీ, అటు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా మొన్న మొన్న అడిగితే కరకట్ట కానీ, అటు మనం ఈరోజు దేవాలయాన్ని కూడా చాలా రోజుల కింద ఆగిపోయి ఉంటే చాలామంది కూడా గత 10 సంవత్సరాల నుంచి మనం అడిగాం, 100 కోట్లు 1000 కోట్లు అనే అనేక రకాలు ఉన్నాయి. కానీ మనం వచ్చిన దాని తర్వాత దాన్ని 100 కోట్లు అయితే 1000 కోట్లు ఎన్ని కోట్లైనా దాన్ని డెవలప్ చేస్తానన్న ఉద్దేశంతో ఈరోజు ఆల్రెడీ వాళ్ళకి ఏదైతే ఇండ్లకి మన కాంపన్సేషన్ ఇచ్చామో వాళ్ళకి రివార్డ్ ఇవ్వటం అయిపోయింది. వాళ్ళని డిస్మాండ్లింగ్ చేయటం కూడా భద్రాచలం ఏదైతే చుట్టుపక్కల ఉన్న డెవలప్మెంట్ మొత్తాన్ని మనం ఈరోజు ఆ ఇండ్లను తీసేసాం. రేపు మనం ఏదైతే మన టెంపుల్ డెవలప్మెంట్ అభివృద్ధిలో ప్రభుత్వం ముందుకెళ్తుంది, మనం వచ్చిన తర్వాత ఏదైతే ప్రామిస్ చేసాం డెవలప్ చేస్తామనేది టెంపుల్ డెవలప్మెంట్ కూడా త్వరలో అభివృద్ధి అవుతుంది. వాళ్ళ ఇల్లు తీసాం, వాళ్ళ కాంపన్సేషన్ అందరూ కూడా ఇచ్చిన కాంపన్సేషన్ కూడా బ్రహ్మాండంగా ఉండి 10 రెట్లు ఇచ్చిన ప్రభుత్వం, ఈ ప్రభుత్వాన్ని మేము హర్షిస్తున్నామని చాలామంది కూడా ధన్యవాదాలు తెలుపుతున్నారు. దాంతోపాటు వాళ్ళకి ఇళ్ల స్థలాలు కూడా కేటాయించడం జరిగింది. వాళ్ళు ఇంకా సంతోషించారు. వాళ్ళు ఎవరైనా ఇల్లు ఇచ్చిన వాళ్ళు వాళ్ళు బాధకి వెళ్ళకూడదని రెవెన్యూ మినిస్టర్ గారు ఏదైతే అన్నారో దానికి అనుగుణంగానే వారు ఈరోజు ఉన్నారు. అది అభివృద్ధి. అదేవిధంగా ఈ మన కూనవరం రోడ్లో మిగిలిపోయిన కరకట్ట కోరుకున్నట్టుగా దాన్ని కూడా దాదాపుగా 70% దాదాపుగా కరకట్ట అనేది అయిపోయింది. ఇంకా రోడ్డు సమస్య ఉంది, దానికి ఇంకా 70 కోట్లు ఇంకా అవసరం ఉంటుందంటే దాన్ని కూడా ఎస్టిమేషన్లోకి వెళ్తే అది కూడా త్వరలోనే మనం ఒక రోడ్డు ఒకటి మన కన్స్ట్రక్షన్ చేయగలిగితే ఒక లో లెవెల్ బ్రిడ్జి లాగా వస్తుంది. దాన్ని కూడా 70 కోట్లతో ఈరోజు దాన్ని నిర్మించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. అలానే అనేక సమస్యల మీద పోరాటం చేసి మనం డ్రైనేజ్ సిస్టాన్ని ఇంకా డంపింగ్ యార్డ్ కానీ చాలా వరకు డంపింగ్ యార్డు సిస్టమ్ ఉంది. దాన్ని అయిన తర్వాత కరకట్ట అయిన తర్వాత కరకట్ట కూడా రింగ్ చేసి భద్రాచలం అభివృద్ధిని చూపిస్తానని మీ అందరికీ మనవి చేసుకుని సెలవు తీసుకున్నా. Thank you.
అభివృద్ధికి అహర్నిశం కృషి చేస్తున్నటువంటి మన ప్రియతమ డాక్టర్, మన ప్రియతమ ఎమ్మెల్యే గారు శ్రీ తెల్లం వెంకట్రావు గారు ప్రజా సమస్యల పరిష్కారంలో భాగంగా ఈరోజు రాజీవ్ నగర్లోని 1వ వీధికి వచ్చి ఇక్కడ త్రీ ఫేజ్ కరెంటు కోసం, అట్లాగే వీధి లైట్ల కోసం, అట్లాగే కొంచెం డ్రైనేజ్ పనుల నిమిత్తం ఈరోజు రావడం జరిగింది. వారికి మా వీధి తరపున శుభస్వాగతం తెలియజేసుకుంటూ, మరి భద్రాచలం నియోజకవర్గానికి అభివృద్ధికి అహర్నిశం కృషి చేస్తున్నట్టు ఎమ్మెల్యే గారు మంచి డాక్టర్ గారు, మన అందరికీ తెలుసు. కరోనా టైంలో కూడా ఎన్నో జీవితాలను, ఎన్నో మన లైఫ్ని మన కాపాడిన మంచి డాక్టర్ గారు. ఆయన ప్రజాసేవలో కూడా తన పందా కొనసాగిస్తూ ఇలాంటి మరి ఇంకొకసారి కూడా ఆయన భద్రాచలం ఎమ్మెల్యేగా మరొకసారి ఎన్నిక కావాలని, తదుపరి మంత్రివర్గ స్థానంలో కూడా వారికి మంత్రివర్గ స్థానం కల్పించాలని మా భద్రాచలం నియోజకవర్గం తరఫున మన గౌరవ ముఖ్యమంత్రి గారికి విజ్ఞప్తి చేస్తూ, వారి ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేయాలని, వారికి భద్రాచల సీతారామచంద్రస్వామి వారు ఆయురారోగ్యశ్వరులు కలిగిన మనసావాచ మా రాజీవ్ నగర్ కాలనీ తరఫున వారికి శుభస్వాగతం తెలియజేసుకుంటూ.
V24 Veladi news channel అందరూ చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.